నమస్తే, Endaro mahanubhavulu అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం.
ఇక్కడ పోదాం బాలకృష్ణ.
ఈరోజు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మాదాపల్లి బాలేశ్వరి మాత మరియు వారి పరంపర జగన్నాథ స్వామి ఆశ్రమంలో మనం ఉన్నాం ప్రస్తుతానికి. మరి అఖండ భజనలు చాలా జరిగాయి ఇప్పటి వరకు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు భగవంతుని ఆలాపించారు. మరి మనతో పాటు ఇప్పుడు ఆశ్రమానికి సంబంధించిన గురూజీ గారి శిష్యుడే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళంతా కూడా శిష్యులే, వాళ్ళు కార్యనిర్వాహక అంటే ఈ పాలు పంచుకుంటున్నారు. వీళ్ళు మరి ఆరాధన ఉన్నప్పుడు వస్తూ ఉంటారు. మరి ఆ జగన్నాథ స్వామితో శిష్యరికం ఎలా అనిపించింది, ఏ విధంగా ఉంది, మరి అతని మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురూజీ, మీ పేరు?
పరశురాముడు.
పరశురాములు. జగన్నాథ స్వామితో శిష్యరికం ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు తీసుకోండి?
ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఎట్లా మీకు ఎట్లా పరిచయం అయింది స్వామీజీ?
మాకు లక్ష్మయ్య తరపున పరిచయం.
చిన్నపల్లి లక్ష్మయ్య యాదవ్ తరపున.
చెన్నపల్లి లక్ష్మయ్య యాదవ్ కుచ్చరకల్లో భజన పెట్టిర్రు. ఆడికెళ్ళి పోతే లక్ష్మయ్యని అడిగిన, లక్ష్మయ్యని ఏమని అడిగినా, స్వామి అక్కడ కూర్చుంటే లక్ష్మయ్యని పక్కకి పిలుచుకొని మేము మాకు ఉపదేశం ఇస్తాడా, ఇట్లా మా ఇంటికి పోయి ఆడికి ఇవ్వాలన్నా వస్తే ఇస్తాడా, వీడికి వచ్చి ఆశ్రమానికి వస్తాడా అని అడిగిన.
అక్కడ అడిగారు.
అక్కడ అడిగిన, అడిగితే నువ్వు తీసుకుంటా అంటే అన్న నేను స్వామిని కలుపుతా మాట్లాడిస్తా అన్నాడు. అప్పటిదప్పుడే తీసుకుపోయి పక్కకు కూర్చున్నాడు స్వామి, ఆడ పోయి మాట్లాడించాడు. ఆడ ఏమైందంటే కుచ్చరకల్లులా రూమ్ చిన్నగా ఉన్నది, శమంతమ్మ ఇంట్లో జాగా లేకున్నది.
అదే
బిడ్డ నీకు ఇల్లు చిన్నగా ఉందా పెద్దగా ఉందా, ఆశ్రమం మీ తన దేవుని గుడి ఉందా దగ్గర అని అడిగిండు. అంటే మా ఇల్లు చిన్నగా ఏం లేదు స్వామి, పెద్దగా ఉంది, మీరు వచ్చి చూసండి చూడండి, చూడకపోతే కాకపోతే అల్మల్ల గుడిలోనా శివుని గుడి ఉంది, ఎక్కడైనా సరే మేము ఓకే అని చెప్పిన.
ఎక్కడైనా సరే అని మీరు అన్నారు.
చెప్పినాక లక్ష్మయ్య అదే చేసి తోలుకొని వచ్చిండు. పలానా దినం డేట్ ఇచ్చిర్రు, డేట్ నాడు వచ్చిర్రు. ఒక పడకలకి వెళ్ళి పాద పూజ కాళ్ళు బాగా చేస్తారంటే ఆ గురు పూజకు వాళ్ళని వాళ్ళని రప్పించాడు. విషయం కిరాయి ఇస్తామంటే ఇచ్చేసిన. వచ్చిర్రు, ఆడ ఉపదేశం ఇచ్చాడు. మా ఇంటి మా ఇంటి మా ఇంటికి మా ఇంట్లోనే ఇచ్చిండు.
ఇక్కడ మీ ఊళ్ళో తీసుకుని మీ ఇంట్లోనే ఇచ్చిర్రా? నాకు సౌభాగ్యం లభించింది. స్వామి గారితో మీ అనుబంధం.
మా ఇంట్లోనే ఇచ్చాడు. మా మా ఊరికి ఐదు పది సార్లు తీసుకుపోయిన స్వామిని ఒక్క రూపాయి ఇట్లా జైలు పెడితే వద్దు బిడ్డ నాకు అంటుండే. మా అంత ఉత్తముడు మా స్వామి అయితే. వద్దు బిడ్డ ఎందుకు ఖర్చులు పడతావు అంటుండే నాకు.
మరి ఇప్పటికి ప్రతి ఏటా వస్తుంటారా మీరు?
ప్రతి ఏటా కాదు, ఎప్పుడు చెప్తే అప్పుడు.
మీరు ఒక్కరే వస్తారా, మీ కుటుంబ సభ్యులను తీసుకొస్తారా?
ఇగో ఏం లేదు, నేను ఒక్కడనే, వీళ్ళంతా నా కుటుంబ సభ్యులే.
మీ కుటుంబ మీ శ్రీమతి, మీ ధర్మపత్ని, పిల్లలు వీళ్ళు ఓకే, మీ కుటుంబ సభ్యులే.
అంతేం లేదు, వీళ్ళంతానే వీళ్ళే.
కానీ వాళ్ళు వస్తారా?
కానీ మా మా ఇంట్లో ఎవరు రారు, నేను నేను ఒక్కడే, ఎవ్వరు రాలేదు, నేనే.
ఇంతవరకు వచ్చి రావాలి, రాలేదు ఇంతవరకు. ఇంత మరి తొలక రావాలి కదా నువ్వు, ఇది మీ ఇల్లు కదా.
వాళ్ళు రారు, పని ఉంటుంది. ఇది ఇల్లు అంతా మా ఇల్లులే, వీళ్ళే మా ఇల్లు అనుకో ఇల్లు, మా ఇంట్లో ఎవరు రారు.
అయితే ఎందుకంటే వాళ్ళని కూడా ఒకసారి చూపించాలి, ఆశ్రమాన్ని చూపిస్తే బాగుంటుందని అది.
చూపించిన అట్లా వేరే దిక్కెళ్ళి ఈడంగానే పోతే తీసుకపోతా. నేను ఆడికి ఊరుకొండపేట పోతా, హనుమాన్ టెంపుల్ అట్లకెళ్ళి వస్తుంటే ఈడంగి వస్తా, ముచ్చార్లపల్లెం ఈడంగి వచ్చి ఇట్లా పోతా చూపించుకుంటా ఆశ్రమం అని అట్లా పోతా. కానీ ఈడ కార్యక్రమానికి అయితే ఎప్పుడు రాదు.
ఈసారి మళ్ళీ వచ్చే ఆరాధనకు మీ కుటుంబ సభ్యులను అందరిని తీసుకొని రా, ఎందుకంటే నీకు మాత్రమే కాదు వాళ్ళు.
మాకు చాలా పెద్దగా ఉంది కుటుంబం అంతా రారు.
ఓ నీ మీ ధర్మపత్ని ఒక ఆమెను తీసుకొని. ఏం పేరు మీ ధర్మపత్ని పేరు?
సంతోషం చేస్తాను అది.
చాలా మంది
మరి చివరగా మరి బాలకృష్ణ ఇప్పటిదాకా చాలా చక్కగా మా పాటలు ఎక్కడండి సార్,
మా పంతులైన
దగ్గర
చాలా చక్కగా పాడాడు. ఎందుకంటే చాలా మంది గొంతు సన్నం ఉంటుంది, రకరకాల ఒక్కొక్కరి గొంతు లాగా ఉంటుంది.
నీవు కూడా అక్కన.
ఇతని గొంతు మాత్రం గంట కొట్టినట్టు గాత్రం చాలా బాగుంది. మన శంకర స్వామిజీ కూడా ఆ గాత్రానికి మంత్రముగ్ధుడయ్యాడు.
సంగీత
నేను కూడా, ఎందుకంటే నేను కూడా చా వాసన ఎన్నో చూస్తూ ఉంటా, ఒకరే వాడినట్టు అనిపిస్తుంది, చాలా బాగుంది.
సంగీత
మరి ఈ గాత్రానికి కారకులు ఎవరు ఒకసారి?
సంగీతం మర్చిపోతారు.
నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే సార్.
స్వతసిద్ధమే.
నా పేరు బాలకృష్ణ అండి.
మీకు ఎవరు ఏమైనా గురువు ఉన్నారా ఈ పాటలు నేర్పడానికి? మీ అంతకు మీరే నేర్చుకున్నారా?
ఎవ్వరు లేరు సార్, ఎవ్వరు లేరు సార్.
గాడ్ గిఫ్ట్.
గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇదే ఆధ్యాత్మికంగా ఈ భజనలో పాల్గొంటుంటాం అక్కడక్కడ.
నేను గురువుని పెట్టి నేర్చుకున్నారా? మీ అంతకు మీకే వచ్చేసిందా?
ఏం లేదు, మా అంతకు మా ఆకే వస్తుంది, వచ్చింది.
ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారా గొంతు అంత చక్కగా ఉండడానికి? ఏమన్నా ఏం లేదా?
ఏం జాగ్రత్త లేదు, ఏం లేదు.
భగవంతుడే ఇచ్చేది.
మరి
అది అమ్మ అమ్మగారిది అది ఏం చేస్తుంది,
మరి మీరు ఏమైనా గురువుని ఆశ్రయించారా మరి ఇప్పటి వరకు?
ఏం లేదు.
ఆశ్రయించలేదా? సరే చూడండి, మరి బాలకృష్ణ కూడా చాలా చక్కగా ఇప్పటిదాకా పాటలు పాడిండు. మరి గాత్రం చాలా బాగుంది, వీళ్ళ టీం కూడా చాలా మధురంగా ఉంది. మరి ఇంకా ఇలాంటి కార్యక్రమాలను ముఖ్యంగా ముఖ్యంగా సార్ మీ గో- మీ అందరి గాత్రం బాగుంది కనుక పిల్లలను గుంజండి. వాళ్ళ నయాన్ని ఇస్తారా భయాన్ని ఇస్తారా అది మీ ఇష్టం. ఎందుకంటే ఏ టీంలో అయితే పిల్లలు లేకూడదో అది మనం ఫెయిల్ అవుతున్నట్టే, మనం ఫెయిల్ అవుతున్నా.
అది అంతకే అంతరించిపోతుంది.
ఇంకా మీరు మూడు నాలుగు సార్లు తిరుగుండి వాళ్ళ ఇంటికి, ఒక్కరైనా దొరుకుతాడు కంపల్సరీ.
పిల్లలకు రావాలి అని వస్తలేరు, వస్తలేరు.
అవును,
యువకులను ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నా. మీకు ఇచ్చే బాధ్యత ఏంటంటే
వస్తలేరు స్వామి.
ఈ రోజులల్లో మస్తు మేము ఎంతో ఎంకరేజ్ చేస్తున్నాం వాళ్ళని, కానీ వస్తలేరు.
చేస్తూనే ఉన్నాం.
ఇప్పుడు మేము ఒక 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 ఒకప్పుడు ఏం చేసినాము, హనుమాన్ టెంపుల్ కాడ నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీస్ పెట్టినాము. నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది రోజులు పెడితే పిల్లలు చిన్న చిన్న పిల్లలను చేస్తే అరవై మంది పిల్లలు నోటి నోటి పాఠం చేపించినాము హనుమాన్ చాలీస్.
రోజులు హనుమాన్ చాలీసా.
ఇప్పుడు పిల్లల తల్లులు అయినంతా ఎవరు రమ్మంటే ఎవరు రారు.
సరే ప్రయత్నం అయితే చేయాలి మానవ లక్షణం.
చేసే ప్రయత్నం చేస్తాము.
మీ గాత్రం బాగుంది కనుక మీరు పాండురంగ స్వామి మీరు అన్ని మీ టీం అంతా బాగుంది కనుక ఒక్కొక్క పురగాన్ని
పెళ్లి చేసేది లేకుండే, పెళ్లి చేసేది లేకుండే.
ఈ రోజులలో మగపిల్లలు వస్తలేరు, సహకరిస్తలేరు.
తెచ్చుకున్నారు అనుకో వస్తలేదు. అవును,
ఏమైనా బానిస తాగుడుకు అలవాటు పడ్డారు, తాగుడు మద్యానికి బానిసలైనరు.
మద్యానికి బానిసలే,
ఈ ఆధ్యాత్మికంగా భజనలో పాల్గొనాలంటే వస్తలేరు.
కష్టంతో కూడుకున్న పని అది, కాలు నొప్పి వస్తలేరు.
నీవెంత చెప్పు, ఎంత బతిమలాడినా వస్తలేరు.
చూడండి, మరి ఇప్పటి వరకు సమయం చాలా ఆసన్నమైంది కనుక వాళ్ళు కూడా సుదూర ప్రాంతాలకు వెళ్ళాలి. మరి ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఆశ్రమం తరపున, అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ తరపున కూడా అభినందన మందారం అలా తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. ఓం నమః శివాయ. నా పేరు తిరుపతి అయ్య.
చేశామంటారు.
మన ఊరు మన ముచ్చట్లు
సారే సార్ ఏమనిండు అంటే
చంద్రధన మంచి.
సార్ వచ్చి భజన చేస్తాడు సార్.